రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదలు, నీటి ముంపునకు సంబంధించి సేఫెస్ట్ ప్లేస్ ఏది అని అడిగితే vijayawada అని చాలామంది చెప్తారు. కానీ అలాంటి vijayawada ప్రకృతి విపత్తుకి తల్లడిల్లిపోతుంది. vijayawada నగరంలో దాదాపుగా 50% నీట మునిగిపోయింది. అంటే ప్రతి 100 మందిలో కూడా ఒక 50 మంది ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారు. అసలు vijayawada మునగడానికి కారణం ఏంటి? vijayawada ఎందుకు మునిగింది? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి ప్రధాన కారణాలు చూస్తే vijayawada నగరానికి ఎప్పుడు వరద వచ్చినా కూడా, ఎప్పుడు భారీ వర్షం కురిసినా కూడా vijayawada పక్కనే ఉన్నటువంటి కృష్ణా నదిలోకి నీరు వెళ్ళిపోతుంది. దాదాపుగా ఒక 10 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చినా కూడా ఫ్లడ్ ఎఫెక్టెడ్ వాటర్ ఎగువ రాష్ట్రాల నుంచి వచ్చేది కూడా కృష్ణాలోకి వెళ్ళిపోతుంది. vijayawada నగరంలో కురిసినటువంటి నీరు కూడా కేవలం 5 నుంచి 10 నిమిషాల్లోనే కృష్ణా నదిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఈసారి జరిగింది మాత్రం ఇటు vijayawada నగరంలో వర్షం కురుస్తుంది, ఎగువన వర్షం కురుస్తుంది. మునేరు జలాశయం నుంచి కానీ, పులిచింతల నుంచి కానీ, తెలంగాణలోని అడవుల నుంచి కానీ కురిసిన వర్షం అంతా కూడా ఖమ్మం నుంచి మున్నేరు ద్వారా కృష్ణలో కలుస్తుంది. ఒకవైపున కృష్ణానది బాగా నిండిపోయింది. ఇలాంటి సందర్భంలో vijayawadaలో వెళ్ళేటువంటి నీరు కృష్ణాలోకి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఫలితంగా vijayawadaలో నీరు స్ట్రక్ అయిపోయింది. అట్ the same time ఎలాంటి వరదైనా కూడా, ఎంత నీటినైనా కూడా తనలోనికి తీసుకునేటువంటి బుడమేరు కాలువ, రైవస్ కాలువలు కూడా పూర్తిగా నీటితో నిండిపోయాయి. ఫలితంగా ఆ వాటర్ అంతా కూడా వెనక్కి తరలడం మొదలైంది. ఆశ్చర్యం ఏమిటంటే ఏ విధమైనటువంటి ఫ్లడ్ ఎఫెక్ట్కి గురి కాదు, ఇది ఒక సేఫెస్ట్ ప్లేస్. vijayawadaలో కృష్ణలంకో, రాణిగారి తోటో, రిటైనింగ్ వాళ్ళు ఉన్నప్పుడో లేనప్పుడో మునిగే అవకాశం ఉంది, ఎందుకంటే నదికి పక్కన ఉంటాయి కాబట్టి. కానీ భవానీపురం అనే ప్రాంతం కూడా పూర్తిగా నీటి మునిగిపోయింది. కారణమైతే రెండోది బుడమేరు కాలువలో నీరు నిండిపోవడం, ప్రధానంగా బుడమేరు ఆక్రమణకు గురవడం. vijayawada నగరం నడి బొడ్డు నుంచి బుడమేరు వెళ్తుంది. ఆ పైనుంచి వచ్చే బుడమేరు సింగనగర్ దగ్గర నుంచి, ప్రభాస్ కాలేజ్ దగ్గర నుంచి, అట్లా రామవరప్పాడు దగ్గర నుంచి అలా కిందకి వాగులుగా చీల్చుకుంటూ చీలుకుంటూ కొల్లేరులో కలుస్తుంది. కొంత భాగం మాత్రం కృష్ణానదిలో కానీ vijayawada కాలువలో కలుస్తుంది. అలాంటి బుడమేరు చుట్టూ కూడా ఎన్క్రోచ్మెంట్లు ఎక్కువ చేశారు, భారీగా ఆక్రమణలకు గురి చేశారు. ఎక్కువ మంది బుడమేరు కాలువ దగ్గర దొంగ పట్టాలు సృష్టించి బుడమేరు వద్ద లేఅవుట్లు వేసి చిన్న చిన్న ఇల్లు కట్టి, షెడ్లు కట్టి అవన్నీ కూడా ప్రస్తుతానికి విజువల్స్లో చూస్తున్నటువంటి అన్నీ కూడా బుడమేరు ఆక్రమణలే. అక్కడ స్థలాలు కొంటున్నారు, ఒకరు రిజిస్ట్రేషన్ చేసుకుని మరొకరికి అమ్మి, కొంతకాలం తర్వాత వారు మరొకరికి అమ్మి అలా స్థిర నివాసాలు ఏర్పరచుకున్నారు. బుడమేరు కాలువకు సంబంధించి పూర్తి స్థాయి ఆక్రమణలకు గురయ్యాయి. వెంచర్లు కూడా వేసి మరి అక్కడ బిజినెస్ చేస్తున్నారు. ఎగువన కురిసినటువంటి వర్షాలు, కృష్ణమ్మలోకి నీరు వెళ్లేందుకు ఆ అవకాశం లేకపోవడం, హైదరాబాద్లో మూసీ నది ఏ విధంగా ఉంటుందో, నగరం మధ్య ఏ విధంగా ప్రవహిస్తుంటుందో vijayawadaలో కూడా అదే విధంగా బుడమేరు కాలువ ప్రవహిస్తుంది. ఎన్నో డ్రైన్స్ కానీ, ఎన్నో నీరు కానీ, రకరకాల వ్యర్థాలు కానీ అన్ని బుడమేరుకి వెళ్తాయి. బుడమేరు పూర్తిగా కలుషితం అయిపోయింది. అలాంటి బుడమేరు ఆక్రమణలు కూడా గురైంది. బుడమేరు ఆక్రమణలకు గురి కావడం కూడా ప్రధాన కారణం. vijayawada నగరంలో ఎంత వర్షం కురిసినా కూడా బుడమేరు మొత్తం పీల్చుకుంటుంది. కృష్ణమ్మలోకి వరద నీరు వెళ్లే అవకాశం లేకపోవడం, బుడమేరు కాలువలోకి పూర్తిగా నీరు రావడం వంటి కారణాలతో vijayawada మునకకు గురైంది.